ఈ రోజుల్లో స్టార్ హీరోల సినిమాలు హిట్ కావాలంటే చాలా లెక్కలు తెర మీదకి వస్తున్నాయి. సినిమా కంటెంట్ కన్నా సోషల్ మీడియాలో హీరోల మీద నెగిటివ్ ట్రెండ్ను దాటుకొని ఆ సినిమా బయటపడాల్సి ఉంటుంది. స్టార్ హీరోల సినిమాలు విడుదల అవుతుంటే మిగతా హీరోల అభిమానులు సోషల్ మీడియాలో ఆ సినిమాపై నెగిటివ్గా ప్రచారం చేస్తున్నారు. Maheshbabu, ఎన్టీఆర్, అల్లు అర్జున్, ప్రభాస్, రామ్ చరణ్ వంటి స్టార్ హీరోల సినిమాలు విడుదల అవుతుంటే మిగతా హీరోల అభిమానులు ఫ్లాప్ అంటూ ప్రచారం చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఈ నెగిటివ్ను తట్టుకొని నిలిచిన సినిమా మాత్రమే గట్టెక్కుతున్నాయి. ఎన్టీఆర్ దేవర, అల్లు అర్జున్ పుష్ప 2 సినిమాలు నెగిటివ్ టాక్ను తట్టుకుని మరీ విజయం సాధించాయి. అయితే ఈ సినిమాల్లో కంటెంట్ ఉండడం వల్లే ఈ సినిమాలు హిట్గా నిలిచాయి. అయితే ఓ హీరో సినిమా ఫ్లాప్ అయినప్పటికీ ఏకంగా 100 కోట్లకు పైగానే కలెక్ట్ చేసి ట్రెండ్ పండితులను ఆశ్చర్యపరిచింది. ఆ సినిమా మరెవ్వరో కాదు, superstarmaheshbabu. ఆయన నటించిన గుంటూరు కారం సినిమా ఫ్లాప్ అయినప్పటికీ ఏకంగా 100 కోట్లు సాధించింది. Maheshbabu మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ కాంబినేషన్లో వస్తున్న మూడో సినిమా కావడంతో గుంటూరు కారంపై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. దీనికి తగ్గట్టుగానే ట్రైలర్, పాటలు ఆకట్టుకోవడంతో గుంటూరు కారంపై అంచనాలు మరింత పెరిగిపోయాయి. అయితే బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా అనుకున్నంత విజయాన్ని నమోదు చేయలేకపోయింది. గత సంక్రాంతికి వచ్చిన ఈ సినిమా మిక్స్డ్ టాక్ సొంతం చేసుకుంది. కథలో కొత్తదనం లేదని Mahesh అభిమానులే సినిమాపై విమర్శలు గుప్పించారు. Mahesh అభిమానులను సైతం ఈ సినిమా అలరించలేకపోయింది. త్రివిక్రమ్ మార్క్ లేకపోవడంతో పాటు ఆయన గత సినిమాలను గుర్తు చేయడంతో బాక్సాఫీస్ వద్ద గుంటూరు కారం ఫ్లాప్గా నిలిచింది. అయినప్పటికీ ఈ సినిమా 76 కోట్ల పైగా షేర్ కలెక్షన్స్, 116 కోట్ల పైగా గ్రాస్ కలెక్షన్స్ సాధించింది. సినిమాకు హిట్ టాక్ వచ్చుంటే 250 కోట్ల పైగానే కలెక్ట్ చేసి ఉండేది. మొత్తానికి ఫ్లాప్తో 100 కోట్లు సాధించిన హీరోగా Maheshbabu నిలిచారు.